3 రోజుల క్రితం మంత్రి కాకాని తన ఫేస్బుక్ ఖాతాలో తాను మహిళ మెడలో మంగళ సూత్రాలు దొంగిలించుకుపోతున్నట్లుగా సిగ్గు లేకుండా నీచమైన పోస్టు పెట్టడాన్ని నిజంగా సర్వేపల్లిలో మహిళ మంగళ సూత్రాలను తెంచుకున్నది మంత్రి కాకానినేనని అన్నారు.
మండలంలోని మర్రిపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. అంతకుముందు పొదలకూరు పార్టీ కార్యాలయంలో మండలంలోని క్లస్టర్ ఇన్ఛార్జీలకు బాబు సూపర్ 6 కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ tdp నాయకులపై, కార్యకర్తలపై ఎస్సీ ఎస్టీ కేసులు 307 కేసులు పెట్టించి పోలీసుల చేత కొట్టించి చంపించి సర్వేపల్లి నియోజకవర్గంలో పలువురి మహిళల మంగళసూత్రాలను తెంచిన వ్యక్తి మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. మర్రిపల్లి గ్రామంలో తన కార్యక్రమంలో ఎవ్వరూ పాల్గొనకుండా 30 మంది గిరిజనుల పింఛన్లను ఆపించారన్నారు. మర్రిపల్లిలో తాను చీకట్లో ఓట్లు వెతుక్కోవాలని వ్యంగ్యంగా మాట్లాడిన కాకాణి ఒకసారి మర్రిపల్లిలో తనకు లభిస్తున్న ఆదరణ ఎలా ఉందో చూడాలన్నారు. కల్తీ మద్యం, నకిలీ పత్రాల కేసులో కాకాణిని ఎవరూ కాపాడలేరన్నారు. సిబిఐని ఎలా తప్పుదారి పట్టించాడో తనకు తెలుసన్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా తప్పుడు ప్రకటనలు ఇస్తున్నారని, ఇకనైనా జాగ్రత్తగా మసులుకోకుంటే కనీసం మనిషిగా కూడా కాకాణిని ప్రజలు చూడరన్నారు.
అసలు మనిషి జన్మ ఉన్నట్లే. మహిళల మెడల్లో మంగళసూత్రాలు తెంచావు. విడతాపోలూరులో 5 మంది మంగళసూత్రాలు తెంచావు. కందమూరులో పాపం దళిత మహిళ మెడలో మంగళసూత్రం తెంపించావు. నీ పాపానికి ఎంతమంది మహిళల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోయినాయి. నేను మంగళసూత్రాలు దొంగలించుకుపోతానా? నీకేమన్నా మనిషికి ఉండాల్సిన లక్షణాలు లేవా? మనిషికి ఉండాల్సిన లక్షణాలు లేవా? కాకాని
జై శ్రీరామ్.
మంగళసూత్రాలు అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నాకు అర్థం కావటంలే. జాగ్రత్త కాకాని, నువ్వు మంత్రి అనుకొని ఎర్రవేగుతుండవు. నీ ప్రతాపం పేదోళ్ళ మీద అందరి మీద చూపిస్తుండవు. ఇక్కడ ఈ మర్రిపల్లిలో ఈరోజు 1వ తేదీ 30 మంది గిరిజనులకి పింఛను ఆపేశావు. ఏమంటే మీరు అక్కడికి పోతే మీకు పింఛను రాదని చెప్పావు. దుర్మార్గంగా ఉన్నదే నీకు. నీ చేతికి అధికారం ఇస్తే 10 మందికి సాయం ఎట్ట చేయాలని ఆలోచించాలి. ఈ గ్రామం రీసర్వేలో అసలు ఎవరు అడిగారు నేను రీసర్వే? వంకాయ ఆ ప్రొహిబిటెడ్ ల్యాండ్ దాని కింద పెట్టాను, 22A కింద పెట్టారంట ఈ గ్రామం అంతా. మొన్న చెప్పాడంట ఆయన, మర్రిపల్లిలో చీకట్లో నేను ఓట్లు ఎత్తుక్కోవాలంట. ఇప్పుడు కనపడలే చీకట్లోనా పొగల్లోనా? నీ కాదు, మేము అధికారంలోకి వస్తున్నాం, నువ్వు జైలుకి పోతున్నావు. నేను పెట్టిన కేసుల్లో నేనే నీ మాదిరిగా తప్పుడు కూతలు కూయటంలా, నేను పెట్టిన కేసుల్లో నువ్వు గ్యారంటీ జైలుకు పోతావు. ఆ కల్తీ మద్యం కేసుల్లో ఎవరైతే ప్రాణాలు పోయినాయో 4 కేసుల్లో నువ్వు ముద్దాయివో వాటిల్లో కూడా నీకు శిక్ష పడుద్ది. ఆ భగవంత్ సిబిఐకి పక్కనున్న అసిస్టెన్స్ ఇచ్చిన ఎంఆర్ఓని తీసుకొని వచ్చి మనుబోల్లో పెట్టుకున్నావు. ఆ సిబిఐని ఎట్ట తప్పుదోవ పట్టించావు అన్నీ తెలుసు నాకు. కోర్టు ఫైలు, అసలు ఫైలు, అసలు కేసు ఎక్కడికి పోదు గుర్తుపెట్టుకో కాకాని గోవర్ధన్ రెడ్డి. నువ్వు వ్యవసాయ మంత్రిగా అట్టర్ ఫ్లాపు. వ్యవసాయ మంత్రిగా తప్పుడు ప్రకటనలు ఇచ్చుకునే వాడివి నువ్వు. తప్పుడు ప్రకటనలు 1,85,000 కోట్లు ఖర్చు పెట్టానని డూపు గవర్నమెంట్ డబ్బుతో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే మంత్రిని నేను ఎక్కడ చూడలే. ఫిగర్స్ తో కూడా ఇచ్చా, ఫిగర్స్ తో కూడా. మీ పార్టీ, మీ ప్రభుత్వం వ్యవసాయ శాఖలో రైతుల్ని ఎట్ట ముంచేసిందో చెప్పా. అది ఇప్పటికైనా నోరు జాగ్రత్తగా పెట్టుకో. నోరు ఫేస్బుక్ లో ఉంది, అది ఫేస్బుక్ లో నీ అకౌంట్ లో ఏమనుకుంటున్నావు నువ్వు? 7 మంది దళితుల భూమి 4 ఎకరాల 70 సెంట్లు దొంగతనం చేసినాడు నువ్వు. 10 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ లేఅవుట్లో ప్లాట్లు డిటిపిసి లేఅవుట్లో దొంగతనంగా కలిపేసుకున్నాడు నువ్వు. దొంగతనంగా మనుషుల ప్రాణాలు తీసినాడు నువ్వు. తప్పుడు ఫైల్స్ క్రియేట్ చేసి నా మీద నకిలీ పత్రాలు తయారు చేసి కనపడకుండా పోయి సుప్రీంకోర్టుకి పోయి బెయిల్ తెచ్చుకున్నాడు నువ్వు.
నీ చరిత్ర ఏంది? నేను గురించి నకిలీ పత్రాలు అంటే ఎవరు గుర్తుకొస్తారు? నువ్వు. నకిలీ మద్యం కేసులు అంటే నువ్వు. దళితుల భూములు కబ్జా అంటే నువ్వు. దళితుల ప్రాణాలు తీసేటంటే నువ్వు. వేల ఎకరాలు. అయ్యా ఒకటి చెప్తుండా అందరికీ, మేము అధికారంకి వస్తున్నాం. ఆ పేదోళ్ళ నోళ్లు కొట్టేసి రాసుకున్నారు, పేదోళ్ళ నోళ్లు కొట్టి రాసుకున్నారు. ఎవరిని వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను. జాగ్రత్త. టైం నీకు మూడింది, నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది కాకాని గోవర్ధన్ రెడ్డి. పనికి మాలిన మాటలు మాట్లాడటం మానేసుకో. పనికి మాలిన మాటలు. పొదలకూరులో బజార్లో షాప్లో కట్టేలా, మమ్మల్ని ఎవరిని కట్టేలా, నిన్నే కట్టేశారు. ఎవడైనా నీకు పిహెచ్డి ఇచ్చింది? ఎవడా పనికి మాలోడా? ఎవడా పిహెచ్డి ఇచ్చింది నీకు? ఒక సబ్జెక్ట్ తెలియదు, ఒక కనీసం నీ పోర్ట్ఫోలియోలో రాష్ట్రంలో రైతులకి ఎట్ట మేలు చేయాలో తెలియదు, ఎదవ కోతలు తప్ప. ఎవడ నీకు ఇచ్చింది ఆ పిహెచ్డి? లోకేష్ బాబు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు శంఖారావం పేరుతో రాష్ట్రం అంతా పర్యటిస్తున్నాడు. రోజుకి 3 నియోజకవర్గాల్లో సభల్లో లోకేష్ బాబు అడ్రస్ చేస్తున్నాడు. దాంట్లో భాగంగా 6వ తేదీ రాత్రి పొదలకూరుకు వస్తున్నాడు. నైట్ హాల్ట్ చేసి 7వ తేదీ ఉదయం అక్కడ బహిరంగ సభలో అడ్రస్ చేస్తాడు. సంగం రోడ్లో ఎడమ కాలువ పక్కన, లెఫ్ట్ కెనాల్ పక్కన సంగం రోడ్లో సభ ఏర్పాటు చేస్తాం. అక్కడే నైట్ బస, ఆయన బస్సులో ఉంటాడు. మార్నింగ్ బహిరంగ సభని అడ్రస్ చేసి మళ్ళీ వేరే నియోజకవర్గానికి పోతాం.